అందరికీ welcome to Kavya sweet YouTube channel. ఈరోజు మనమైతే నువ్వుల ఉండలు ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మేము ఎలాగో చేసుకుంటున్నాం కదా, ఆ ప్రాసెస్ ఏంటో మీకు కూడా చూపె
చూపెట్టాలని
ఈ వీడియో అయితే తీస్తున్నా.
Let's go.
ఇంకో పక్కన ఇలా బెల్లం పానకం పట్టుకోవాలి.
పానకం పెట్టుకోవాలి.
పానకం పానకమా దాంతోనే కలుపుతామేంది,
కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసుకుందాం బెల్లం కరగడానికి.
గట్టిగా చెప్పు.
బెల్లం కరగడానికి కొన్ని వాటర్ వేసుకోవాలి.
ఇది స్వచ్ఛమైన నెయ్యి, మా ఇంట్లోనే మేమే రెడీ చేసుకున్నాం. షాప్లో నుంచి కొన్న నెయ్యి కూడా బాగానే ఉంటుంది, కానీ ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ నెయ్యినైతే మనం బెల్లం పానకంలో వేసుకుందాం.
వేడున్నదేందా చెంచా అనుకున్నా.
ఇలా వేస్తే ఈజీగా తొందరగా పానకం వస్తుంది. ఆనకం అంటారో పానకం అంటారో తెలీదు, నేనైతే పానకం అని అంటున్నా.
ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి అడుగు అంటేస్తుంది. నెయ్యి వేయగానే చూసారా స్మెల్ అయితే భలే వస్తుంది.
వాళ్ళు ఎట్లా చెప్తారు.
మాకు వస్తుంది, మీకు చెప్తున్నా.
నువ్వులైతే వేగడం అయిపోయింది. పానకం అయిందా చూడడానికి ఇదైతే రెడీ చేసుకున్నాం.
ఇంకా రాలేదు చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. నువ్వుల ఉండలకైతే తీగ పాకం వస్తే సరిపోతుంది, ఎందుకంటే నువ్వుల ఉండలు చాలా గట్టిగా అయిపోతాయి తర్వాత. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం అయితే రావాలి. ఈ దబ్బున గట్టిగా అవుతుంది.
ఇప్పుడైతే నువ్వులు యాడ్ చేసుకుందాం. వేయాలన్నీ ఏ కాలే అయిందా?
కొద్దిగా నెయ్యి బాగా వేయకు, బాగా వేయకు.
నెయ్యి యాడ్ చేసుకోవాలి.
మనం ఆల్రెడీ యాడ్ చేసాం కదా, సరిపోతుంది. ఆపేయ్.
అయితే ఈ విధంగా చేసుకోవాలి.
గిట్ల పొడుగ్గా కూడా చేసుకోవచ్చు కజ్జాలు లెక్క. గిన్నె
మనకు వేడి ఉన్నప్పుడు బాగా కాలుతుంది కదా, అందుకే కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవాలి. నెయ్యి చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసి చేసుకోండి, లేదంటే చేతికి అతుక్కుంటుంది.
చక్కెర
నువ్వుల పట్టి కోసం అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి.
మన ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ప్లేట్ నిండా అట్లనే ఉంచితే మంచిగా చిక్కీలు.
నువ్వుల ముద్దలే కాకుండా నువ్వుల పట్టీలు కూడా చేసుకుందాం అని అయితే ఇలా చేస్తున్నాము.
నువ్వు అన్నీ చెప్పవా?
ఫైనల్లీ నువ్వుల ఉండాలైతే కంప్లీట్ అయిపోయాయి.
ఉండాలు కాదు, దీర్ఘం పెట్టద్దు, ఉండలు.
చూడండి ఎంత బాగా వచ్చాయో.
నేనైతే వీడియో మట్టుకు చేశాను, మిగిలినవి మా అక్క చేస్తుంది. నువ్వు చెప్పవా?